హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో చుట్టూ ఉండే అన్ని ప్రాపర్టీల కంటే కూడా ఈ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఆ వివరాలని కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇల్లు ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇల్లు ఏం పనిచేస్తుందని కాదు, సో జస్ట్ స్ట్రక్చర్ మాత్రం ఉంది. పాత బిల్డింగేనండి ఇది. మొత్తం 366 గజాల్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు ఉంటుంది. లోతు మీకు 110 లోతు ఉంటుంది. మొత్తం 366 గజాల్లో ఉంటుంది. ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఇక్కడ ముందు రోడ్డు మనకి 24 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. రోడ్డు చిన్నగా ఉంటుంది. సో ఈ ఏరియాలో గజం స్థలం 1,20,000 నుంచి 1,30,000 రూపాయలు నడుస్తుందండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఈ ప్రాపర్టీ చూసిన తర్వాత చుట్టూ ఉండే ప్రతి ఒక్కరిని కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఇక్కడ గజం స్థలం 1,20,000 పైనే ఉంటుంది ఖచ్చితంగా. సో ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ గజం కేవలం 92,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే సుమారుగా 4,50,00,000 రూపాయలు ఉండే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 3,38,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. అది కూడా రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. చుట్టూ కూడా హాస్పిటల్స్ ఉండే ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకొని ల్యాండ్ కాస్ట్ కింద తీసుకొని దీన్ని మొత్తం కూడా పడగొట్టుకొని ఒక మంచి హాస్పిటల్గా కన్స్ట్రక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మంచి ప్రైమ్ లొకాలిటీ, నక్కల్ రోడ్డుకి దగ్గరగా ఉండే సూర్యారావుపేట ప్రైమ్ ఏరియా, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మంచి కొలతలో ఉందండి. అంటే లోతు పరంగా కొంచెం ఎక్కువే, 110 లోతు ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 ఉంటుంది. కాబట్టి మీరు ఒక కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేసుకొని హాస్పిటల్గా కానీ, లేదా హాస్టల్ పర్పస్గా కానీ, లేదా లాడ్జ్లా కానీ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడే మనకి పక్కనే Donakal road, Nakkal road, Suryaraopeta, Pushpa hotel centre, ఇలాగా అన్ని ప్రైమ్ లొకాలిటీకి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇప్పుడున్న ఈ బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సో ఇక్కడ మనకి గజం గవర్నమెంట్ వాల్యూనే 62,000 రూపాయలు ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ కమర్షియల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, independent houses, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.